అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన భద్రుడి చిరాకు అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేలు చందమామలో ప్రచురింపబడింది. వేములవాడ గ్రామంలో ఉండే ఉదయనుడి వ్యాపార దక్షత చెప్పుకోదగ్గది. పాతికేళ్ల వయసుకే అతడి గ్రామంలో ప్రముఖుడనిపించుకున్నాడు. అందుకు తల్లిదండ్రులు ఎంతో సంతోషించి, నాయనా, వ్యాపారాన్ని బాగా వృద్ధిపరచాలంటూ ఇంతకాలం పెళ్లి వాయిదా వేశావు, ఇక ముహూర్తం పెట్టించమని నీ బావకు కబురు పంపమంటావా అన్నాడు. ఉదయనుడి అక్క పంకజం అతడి కంటే పన్నెండేళ్లు పెద్దది. ఆమెకు పదహారో ఏటే భద్రుడనే సంపన్నుడితో పెళ్ళయింది. ఏడాది తిరగకుండా ఆ దంపతులకు పుట్టిన కూతురు అరుణ. పుట్టగానే ఆమె ఉదయనుడి భార్య అని అంతా అనుకున్నారు. అందుకు ఉదయనుడికి పెద్దగా అభ్యంతరం లేకపోయింది. అరుణ గురించి అతడు ఎక్కువగా ఏనాడు పట్టించుకోలేదు. కానీ బావ భద్రుడంటే వల్ల మాలని గౌరవం. ఆయన చిన్నప్పుడు అతడికి ఎన్నో కథలు చెప్పేవాడు, సరదాగా మాట్లాడేవాడు. అతడంటే ఆయనకు చాలా ఇష్టం. ఉదయనుడుండే గ్రామానికి దూరంగా ఘనాపురం అనే గ్రామంలో ఉంటున్నారు ఆయన. అక్కడ ఆయనకు లంకంత ఇల్లుంది, పాతికెకరాల పొలముంది, పది మందిలో మంచి పేరుంది. అరుణ తర్వాత ఇద్దరు కొడుకులు కూడా కలిగారు ఆయనకు. ఇప్పుడు తల్లిదండ్రులు పెళ్లి ప్రసక్తి తేగానే ఉదయనుడు అంతా మీ ఇష్ట ప్రకారం కానివ్వండి అంటూ తన అంగీకారం తెలిపాడు. అతడి తల్లిదండ్రులు వెంటనే విషయం తెలియపరుచుతూ భద్రుడికి కబురు పంపారు. ఇప్పటికి ఐదేళ్ల క్రితం భద్రుడు సకుటుంబంగా అత్తమామలింటికి వచ్చాడు. అప్పుడు అరుణ గ్రామం చుట్టూ ఉన్న పంట పొలాలు, తోటలు చూపిస్తాడని ఉదయనుడి చుట్టూ తిరిగింది. అతడు ఆమెను బొత్తిగా పట్టించుకోలేదు సరిగదా, తనను విసిగించవద్దని మందలించాడు. తన వ్యాపారం గొడవే తప్ప ఇతరులు చెప్పేది వినాలన్న ధ్యాసే లేదతనికి. ఈ ధోరణి చూసి అప్పట్లో పదిహేనేళ్ల వయసులో ఉన్న అరుణ ఎంతగానో నొచ్చుకుంది. మేనమామ అంటే బాగా కోపం కలిగింది. ఆ కోపం ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. రెండేళ్ల క్రితం ఉదయనుడి తల్లిదండ్రులు ఘనాపురంలో కూతురింట నాలుగు రోజులుండి వచ్చారు. ఉదయనుడు తనకు తీరిక లేదని వాళ్లతో వెళ్లలేదు. ఇంటికి వచ్చిన అమ్మమ్మ తాతగార్లతో అరుణకు మంచి కాలక్షేపమైంది. అరుణ సౌందర్యం, గుణగణాలు వాళ్లకు నచ్చాయి. ఆమె దగ్గర వాళ్ళు ఉదయనుడి మంచితనాన్ని, తెలివితేటలను విపరీతంగా పొగిడి తొందరలోనే ఇద్దరికీ పెళ్లి జరిపిస్తామన్నారు. అరుణ అప్పుడేమీ మాట్లాడలేదు. మేనమామ ఒకవేళ మంచివాడేమోనని సరిపెట్టుకున్నది. ఇప్పుడు పెళ్లి గురించిన కబురు రాగానే అరుణ తల్లితో తనకు ఉదయనుడంటే ఇష్టం లేకపోవడానికి కారణం చెప్పింది.
పంకజం నవ్వి, నా తమ్ముడి గురించి నీకంటే నాకే బాగా తెలుసు. వాణ్ణి పెళ్లి చేసుకుంటే నువ్వు కలకాలం సుఖంగా ఉంటావు అని నచ్చజెప్ప చూసింది. అరుణ మాత్రం అయిష్టంగా తల ఊపి ఊరుకున్నది. పంకజం ఈ విషయం భద్రుడికి చెప్పింది. భద్రుడు నవ్వి, ఇదేం పెద్ద సమస్య కాదు. అమ్మాయికి ఉదయనుడి మీద ఉన్న అపార్థాలన్నీ పోగొట్టాలంటే ఇద్దరూ కలిసి నాలుగు రోజులు కబుర్లు చెప్పుకోవాలి. అందుకు మనం అవకాశం కల్పించాలి అంతే అన్నాడు. ఆ తర్వాత భద్రుడు మామగారికి ఈ విధంగా కబురు పంపాడు. పెళ్లికి ముందు పెళ్లి చూపులకు వెళ్ళడం మన సంప్రదాయం. అందుకు గాను మీరు మా ఇంటికి రావాల్సింది ఉంటుంది. అయిన వాళ్ళ మధ్య పెళ్లి చూపులేమిటని నలుగురు నవ్వుతారు. కాబట్టి ఈ పెళ్లి చూపులు ఎవరికీ తెలియకుండా జరపాలి. ఏదైనా పని చెప్పి ఉదయనుడిని మా ఇంటికి పంపండి. వాడి వెంట మీరెవ్వరూ రాకండి. పెళ్లి చూపులు జరుగుతాయి. జరిగినట్లు ఎవరికీ అనిపించదు. కబురందగానే తండ్రి ఉదయనుణ్ణి పిలిచి, ఘనాపురం నేత చీరలకు ప్రసిద్ధి. నగరంలో ఆ చీరలకు మంచి గిరాకీ ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి వివరాలు తెలుసుకునిరా. ఈ విషయంలో నీకు బావగారు సాయపడతారు అని చెప్పాడు. ఉదయనుడు ఆ పగలల్లా పనులు చూసుకుని చీకటి పడగానే భోజనం చేసి సొంత గుర్రబండి మీద ప్రయాణమయ్యాడు. కొద్దిసేపట్లోనే అతడికి బాగా నిద్రపట్టి బండి ఘనాపురంలో భద్రుడింటి ముందు ఆగగానే మెలకువ వచ్చింది. అప్పుడే తెల్లవారుతున్నది. ఆ సమయంలో ఇంటి ముందు అరుణ ముగ్గులు పెడుతున్నది. పక్కన నిలబడి పంకజం కూతుర్ని మెచ్చుకుంటున్నది. బండి దిగిన ఉదయనుడిని చూసి అరుణ ఎవరో గుర్తుపట్టింది. అంతే, వేస్తున్న ముగ్గును ఆపి లేచి ఇంటి లోపలికి పరిగెత్తింది. తన వంక ఒకే ఒక క్షణం చూసిన అరుణను చూసి ఆశ్చర్యపడి ఎంత అందమో అనుకున్నాడు ఉదయనుడు. మాట రాక అలాగే నిలబడిపోయాడు. పంకజం తమ్ముడి కేసి ఒక అడుగు వేసి, ఎవరో కొత్త మనిషిని చూసినట్టు అలాగే నిలబడిపోయావేమిటి? అది మన అరుణ. దాన్ని నువ్వు చూసి ఐదేళ్లయిపోయిందిగా. ఈ ఐదేళ్లను అది బాగా మారిందిలే. పద ముందు లోపలికి అన్నది. ఇంట్లో అడుగు పెట్టగానే భద్రుడి గొంతు వినిపించింది. ఆయన కాస్త చిరాగ్గా, ఊ మామయ్య వస్తే ఏమిటి? వచ్చిన వాడు వెళ్ళిపోడు కదా. ఈ మాత్రం కబురుకు బంగారం లాంటి నా నిద్రపాటు చేయాలా? వెళ్ళు, వస్తున్నాను అన్నాడు. ఇది వింటూ ఉదయనుడు చిన్నబుచ్చుకున్నాడు. రాక రాక బావగారింటికి వస్తే ఆయన తనను చూడ్డానికి ఉత్సాహం చూపించకుండా నిద్రలేపిన అరుణను కోప్పడుతున్నాడు. కాసేపటికి భద్రుడు వచ్చి ఉదయనుని కుశల ప్రశ్నలు వేశాడు. అతడు వచ్చిన పని తెలుసుకుని, అరుణవన్నీ నా పోలికలు, కోపంలోనే కాదు బుద్ధుల్లో కూడా చాలా చురుకైనది. ఈ ఊళ్ళో చీరలు నేసే ఇళ్ళు నలభై దాకా ఉన్నాయి. అవన్నీ నీకు అరుణ చూపిస్తుంది. ఊళ్ళో దానికి తెలియంది లేదు అన్నాడాయన.
స్నానం పలహారాలయ్యాక ఉదయనుడికి అక్క కొడుకులిద్దరితో మంచి కాలక్షేపమైంది. వాళ్ళు ఉదయనుడిని ఓ పట్టాన విడిచిపెట్టేలా లేరని గ్రహించిన భద్రుడు పిల్లలకు ఏవో పనులు పురమాయించి నేత చీరల విషయంలో ఉదయనుడికి సాయపడమని అరుణకు చెప్పాడు. అరుణ తనతో మాట్లాడడానికి రాగానే ఉదయనుడి ఈ ప్రపంచం మర్చిపోయాడు. ఆమె తన ఊళ్ళో నేసే నేత చీరలను పొగుడుతుంటే ఉదయనుడు ఆమె కట్టిన బట్టలను మెచ్చుకున్నాడు. అక్కడి చీరల అందాన్ని అరుణ వివరిస్తుంటే అతడు ఆమె అందాన్ని పొగిడాడు. అతడు తను చెప్పేది సరిగ్గా వినకుండా తననే చూస్తున్నాడని గ్రహించిన అరుణ సిగ్గుపడింది. ఆ రాత్రి ఇంటి డాబా మీద పడుకున్న ఉదయనుడిని తెల్లవారుతూ ఉండగా వచ్చి నిద్రలేపింది అరుణ. అంతలో కింది నుంచి ఎవరిదో పిలుపు వినిపించింది. ఆ ఊరి పెద్ద రైతు వీరాస్వామి పాలేరు గంగన్న. ఉన్నపళంగా ఏదో పనిపడి ఆయన భద్రుడి కోసం కబురు పంపాడు. నాన్నింకా నిద్ర లేవలేదు గంగన్న, వెళ్ళి లేపు అన్నది అరుణ. కొద్ది క్షణాల్లోనే భద్రుడి గొంతు వినపడింది. తనకు నిద్రాభంగం చేసినందుకు ఆయన గంగన్నపై విరుచుకుపడి నానా మాటలు అన్నాడు. తర్వాత లేచి కొంతసేపటికి ఎంతో ఓర్పుగా కాచుకున్న గంగన్న వెంట వెళ్ళాడు. మీ బావ సలహా లేనిదే ఊళ్ళో వాళ్ళెవ్వరూ ఏ పని మొదలు పెట్టరు. ఆయనంటే అందరికీ చెప్పలేనంత గౌరవం అన్నది పంకజం తమ్ముడితో గర్వంగా. ఆ రోజు కూడా ఉదయనుడికి ఊళ్ళో నేత చీరలు చూడలేదు. అరుణ అతడిని వెంటబెట్టుకుపోయి ఊరు పొలిమేరల్లో శిథిలమైపోతున్న కొన్ని జమీందార్ల కట్టడాలను చూపించింది. కొండాదాపులనున్న గుడికి తీసుకెళ్ళింది. వాళ్ళు తిరిగి వచ్చాక పంకజం తమ్ముణ్ణి చాటుగా పిలిచి, అరుణ నీకు నచ్చిందిరా అని అడిగింది. ఉదయనుడికి అరుణ నచ్చింది. కానీ ఆ మాట చెప్పటానికి తటపటాయించాడు. అరుణదంతా తండ్రి పోలికే అంటున్నారు. ఆయనేమో మహా అహంకారిలా ఉన్నాడు. ఆ పోలికే అరుణకు వస్తే సమస్య కదా. పంకజం తమ్ముణ్ణి బదులు చెప్పమని నొక్కించలేదు. ఆమె కూతుర్ని కూడా చాటుగా పిలిచి, మామయ్య నీకు నచ్చాడా అని అడిగింది. అరుణకు ఉదయనుడు నచ్చాడు. కానీ ఐదేళ్ల క్రితం కలిగిన కోపం, దురభిప్రాయం ఇంకా తొలగిపోలేదు ఆమెలో. అందుకని తల్లికి బదులివ్వలేదు. ఆ రాత్రి భోజనాలయ్యాక అంతా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా బసవయ్య అనేవాడొచ్చి భద్రుడితో, అయ్యా, పొలంలో బావి తవ్వించబోతున్నాడు. తెల్లవారుజాము లోపల ముహూర్తం ఉంది. తమరు తప్పక రావాలి అన్నాడు. నేను రావడం కుదరదు అన్నాడు భద్రుడు. తమరికి ఎప్పుడు వీలో చెప్పండి, అప్పటికే ముహూర్తం పెట్టించుకుంటాను. తమరు లేకుండా మాత్రం పని ప్రారంభించను. తమది చక్కటి మనసు. తలపెట్టిన పని జయమవ్వాలంటే తమరు పక్కన ఉండాలి అన్నాడు బసవయ్య. అయితే నన్ను నిద్రలేపడానికి రేపు తెల్లవారుజామున ఎవరినైనా పంపు అన్నాడు భద్రుడు. ఎవరో ఎందుకు, నేనే స్వయంగా వచ్చి తమని వెంట పెట్టుకుని వెళతాను. తమరు వస్తానన్నారు, అదే భాగ్యం అని బసవయ్య వెళ్ళిపోయాడు. ఇది చూసి ఉదయనుడు చటుక్కున, బావా, తెల్లవారుజామున నిద్రలేపితే నీకు ఎక్కడ లేని చికాకు వచ్చి విరుచుకుపడతావు కదా. ఈ బసవయ్యను మళ్ళీ తెల్లవారుజామున రమ్మన్నావెందుకు? ఏదో వంక పెట్టి తప్పించుకోవచ్చు కదా.
ఏ మధ్యాహ్న ముహూర్తమో పెట్టించవచ్చు అన్నాడు. భద్రుడు పెద్దగా నవ్వి, తెల్లవారి నిద్రలేస్తూనే ఎవరో ఒకరి మీద విరుచుకు పడకపోతే నాకు ఆ రోజంతా సంతృప్తిగా ఉండదు. అస్తమానం ఒక్కరి మీదే విరుచుకు పడితే సహించరు కదా, అందుకని నేనే మనుషుల్ని మార్చి ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను. ఈసారికి బసవయ్య వచ్చాడు, మంచిదే కదా, వాడి మనసుకు తృప్తి, నా పని అయిపోతుంది అన్నాడు. ఇది విని ఉదయనుడు ఆశ్చర్యపోయి, బావా, ఆ చిరాకు నీ దినచర్యల్లో ఒక భాగమని నువ్వు ఇంత చెప్పిన తరువాత నాకు అర్థమైంది. లోగడ నీ చిరాకును వ్యక్తుల పట్ల చిరాకుగా అపార్థం చేసుకున్నాను అన్నాడు. అలాగా అని భద్రుడు ఒక క్షణం ఆగి, ప్రతి మనిషిలోనూ కొన్ని లోపాలుంటాయి. మనిషిని దూరం నుంచి చూస్తే ఆ లోపాలు దుష్ప్రవర్తనలా కనబడతాయి. దగ్గర నుంచి చూసి అర్థం చేసుకుంటే మనిషి ప్రతివాడు మంచివాడే. అందుకే ఈ ఊళ్ళో ఎంత చిన్న పని ఉన్నవాళ్ళైనా సరే తెల్లవారుజామున నన్ను నిద్రలేపటానికి ఒక్కరూ కించపడరు అన్నాడు. తన తండ్రి చిరాకు తనకు అలవాటైపోవడం వల్ల అది లోపంగా కనపడడం లేదని, ఉదయనుడి విసుగు తండ్రి చిరాకుతో పోలిస్తే ఏమాత్రం బాధపడ తగ్గది కాదని అప్పటికి అరుణకు కూడా బాగా అర్థమైంది. ఆ రాత్రి అరుణ ఉదయనుడు విడివిడిగా పంకజంతో ఆమె అడగకుండానే తాము ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నామని చెప్పారు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.